అందరికీ నమస్తే. అష్టావక్రుడు. అష్టావక్రుడు ఓ తత్వవేత్త కాదు. అష్టావక్రుడు ఓ చింతనాపరుడు కాదు. అష్టావక్రుడు ఒక దూత, చైతన్యం యొక్క సాక్షితత్వం యొక్క దూత, శుద్ధ సాక్షితత్వం, కేవలం వీక్షించడం. అట్టి అష్టావక్ర మహర్షి అందించిన అష్టావక్ర గీత నుండి ఒక సూత్రాన్ని తెలుసుకుందాం. అష్టావక్రుడు అన్నాడు, అంతటినీ గమనించే ఒక్కడివే నువ్వు, వాస్తవంలో ఎల్లప్పుడూ స్వతంత్రుడివి. నీ బంధనం ఇదే, గమనించేవాడిగా నువ్వు మరొకరిని చూస్తావు, నిన్ను నువ్వు కాదు. అష్టావక్రుడు అన్నాడు, అంతటినీ గమనించే ఒక్కడివే నువ్వు, వాస్తవంలో ఎల్లప్పుడూ స్వతంత్రుడివి. నీ బంధనం ఇదే, గమనించేవాడిగా నువ్వు మరొకరిని చూస్తావు, నిన్ను నువ్వు కాదు. ఈ సూత్రం అత్యంత ఆవశ్యకమైనది. ప్రతి ఒక్క పదాన్ని సరిగ్గా అవగాహన చేసుకోండి. అంతటినీ గమనించే ఒక్కడివే నువ్వు, వాస్తవంలో ఎల్లప్పుడూ స్వతంత్రుడివి. సాధారణంగా మనం మన జీవితాలను ఇతరుల కళ్ళ ద్వారా గ్రహిస్తాము. మనం ఇతరుల యొక్క కళ్ళను ఓ దర్పణంలా వినియోగిస్తాము. మనం గమనించే వాడిని మర్చిపోతాం, మరి గమనించేబడే వారుగా తయారవుతాం. మరిది సహజం. ఒక శిశువు జన్మిస్తాడు. అతనికి తన గురించి తనకు ఏమీ తెలియదు. కేవలం ఇతరుల యొక్క కళ్ళలోకి చూడడం ద్వారానే తాను ఎవరు అనేది అతను తెలుసుకుంటాడు. మీ సొంత ముఖాన్ని మీరు చూడలేరు. మీరు ఒక అద్దంలో చూసుకోవలసి వస్తుంది. ఒక అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు మీరు గమనించబడేవారు అవుతారు. మీరు ఇక ఎంత మాత్రము గమనించేవారుగా ఉండరు. మీ గురించి మీకు ఎంత తెలుసు? ఆ అద్దం ఎంత వెల్లడిస్తే, ఆ అద్దం ఎంత చెప్తే అంత. తల్లి అంటుంది, నా బిడ్డ అందంగా ఉన్నాడు కనుక ఆ బాలుడు తాను అందంగా ఉన్నాను అని అనుకుంటాడు. పాఠశాలలో ఉపాధ్యాయురాలు చెబుతుంది, నువ్వు తెలివైన వాడివి. మరి మిమ్మల్ని మీరు తెలివైన వారుగా విశ్వసించడం ప్రారంభిస్తారు. ఎవరైనా మిమ్మల్ని అవమానిస్తే కనుక, ఎవరైనా మిమ్మల్ని నిందిస్తే కనుక ఆ దూషణ మీలోకి లోతుగా చొచ్చుకుపోతుంది. అందువలనే మనను గురించిన మన జ్ఞానం ఎంతో అయోమయంగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే అది ఎన్నో స్వరాలు, ఎన్నో పరస్పర విరుద్ధ స్వరాలతో ఏర్పరచబడినది. ఎవరో అంటారు నువ్వు అందంగా ఉన్నావు, మరి మరొకరెవరో అంటారు నువ్వా అందంగానా, నీ ముఖాన్ని అద్దంలో చూసుకో. రెండు స్వరాలు లోనికి తీసుకోబడ్డాయి. ఒక ద్వంద్వత సృష్టించబడుతుంది. ఎవరో అంటారు నువ్వు ఎంతో వివేకవంతుడివి, మరి మరెవరో అంటారు ఇంతటి మూర్ఖుడిని నేను ఎన్నడూ చూడలేదు.
రెండు స్వరాలు లోనికి తీసుకోబడ్డాయి, రెండు సమీకరించబడ్డాయి. ఒక గొప్ప అసౌఖ్యం కలుగుతుంది, ఒక లోతైన చీలిక కల్పించబడుతుంది. ఇందువలనే మీరు ఎవరు అనే దాని గురించి మీరు నిశ్చయంతో లేరు. మీరు అంతగా అభిప్రాయాల సమూహాన్ని పోగు చేసుకున్నారు. మీరు ఎన్నెన్నో అద్దాలలో చూశారు. మరి ప్రతి ఒక్కటి మీకు ఓ విభిన్న సందేశాన్ని ఇచ్చింది. దర్పణాలు మీ గురించిన సందేశాన్ని కలిగి ఉండవు. వాటి సందేశం వాటి గురించినదే అయి ఉంటుంది. మీరు పొడవుగా కనిపించే అబద్ధాలని మీరు చూసే ఉంటారు. మీరు లావుగా కనిపించే అద్దాలు, మీరు అత్యంత అందమైన వారుగా కనిపించే అద్దాలు, మీరు అత్యంత వికారంగా కనిపించే అద్దాలు. అద్దంలోని ఆ ప్రతిబింబం మీకు చెందినది కాదు. ఆ ప్రతిబింబం అనేది అద్దం యొక్క స్వభావము. పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు పోగవుతూ పోతాయి. మీరు ఈ పరస్పర విరుద్ధమైన అభిప్రాయాల ప్రోగు అని మీరు విశ్వసించడం ప్రారంభిస్తారు. అందువలనే మీరు ఎల్లప్పుడూ వణికిపోతూ, మీరు ఎల్లప్పుడూ భయపడుతూ ఉంటారు. జనాభిప్రాయం పట్ల ఈ భయం ఎంత లోతైనది! ప్రజలు నా గురించి చెడుగా అనుకుంటే, వాళ్ళు నన్ను ఒక మూర్ఖుడిగా భావిస్తే, నేను అనైతికమైన వాడిని అని వాళ్ళు అనుకుంటే మనం దిగులు చెందుతాం. ఎందుకంటే మనం ఇతరులకు అనుగుణంగా మన ఉనికిని మలుచుకున్నాం. గుర్జీఫ్ తన శిష్యులకు చెబుతూ ఉండేవాడు, మీ ఆత్మను మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఇతరులను వెనుకనే వదిలేయాలి. అతను సరిగ్గా చెప్పాడు. శతాబ్దాలుగా గురువులు దీనినే చెబుతున్నారు. మిమ్మల్ని మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక ఇతరుల కళ్ళలో మీ రూపం కోసం చూడడాన్ని మీరు ఆపేయాలి. నేను చూస్తున్న విధంగా ఎందరో జిజ్ఞాసులు, సత్యాన్వేషకులు సమాజంలో ఉండగా సత్యాన్ని తెలుసుకోవడం అనేది అసాధ్యం కావడం వలన సమాజాన్ని వదిలివేయలేదు. కానీ సమాజంలో ఉండగా తమ సొంత ముఖాన్ని సరిగ్గా తెలుసుకోవడం అనేది అత్యంత కష్టతరం కావడం వలన సమాజాన్ని వదిలివేశారు. ఇక్కడ ప్రజలు వీరు ఎవరు అనే దాని గురించి అభిప్రాయాన్ని వెల్లడి చేస్తూనే ఉంటారు. మీరు అడిగినా లేదా అడగకపోయినా అన్ని వైపుల నుంచి మీరు ఎవరు అనే దాని గురించిన చిత్తరులు కుమ్మరించబడుతూనే ఉంటాయి. మరి రాను రాను మనం ఈ చిత్తరులకు అనుగుణంగా జీవించడం ప్రారంభిస్తాం. ప్రజలు సమూహం కోసమే జీవిస్తారు. ప్రజలు సమూహం కోసమే మరణిస్తారు. ఇతరులు ఏం చెప్తున్నారు అనేది ఎంత ప్రధానమైనది అయిపోయినదంటే మీరు ఎవరు అనేది మీరు కనీసం అడగనైనా అడగరు. ఇతరులు ఏమంటున్నారు అనే దాని గురించిన కత్తిరింపులను మీరు సేకరిస్తారు. మరి మీ స్వీయ చిత్తరును తయారు చేసుకుంటారు. ఈ చిత్తరువు అత్యంత అస్థిరమైనది అయి తీరుతుంది. ఎందుకంటే ప్రజల యొక్క మనసులు మారిపోతుండడమే కాదు, వాళ్ళ కారణాలు కూడా మారిపోతూనే ఉంటాయి.
ఎవరో మీ వద్దకు వస్తారు మరి అంటారు, నువ్వు అత్యంత నీతివంతుడివి. ఇది కేవలం పొగడితే తప్ప మరేమీ కాదు. మిమ్మల్ని ఎవరైనా ఒక నీతివంతుడి అయిన వాడివిగా పరిగణిస్తారా? తనను తాను తప్ప ఇతరులు ఎవరిని ఇక్కడ ఉన్నవారు నీతివంతులుగా పరిగణించరు. మీ గురించి మీరు ఆలోచించండి. మరెవరినైనా నీతివంతులుగా మీరు పరిగణిస్తారా? కొన్నిసార్లు మీరు అలా చెప్పవలసి వస్తుంది. అది వేరే సంగతి. అవసరాలుంటాయి, జీవిత సమస్యలు. ఒక అబద్ధాన్ని సత్యమని మీరు నొక్కి చెప్పాల్సి వస్తుంది. ఒక దుష్టుడిని మంచివాడని పిలవలసి వస్తుంది. ఒక కురూపిని అందమైన వాడని పొగడవలసి వస్తుంది. మీరు పొగడ్తను అవలంబించాల్సి వస్తుంది. సరిగ్గా ఇందువలనే పొగడ్తకు అంత విలువ ఇవ్వబడుతుంది. ప్రజలు పొగడ్తల వలలో ఎందుకు పడిపోతుంటారు? అత్యంత మూర్ఖుడైన వ్యక్తికి అతను ఓ మేధావి అని మీరు చెప్పినా కూడా అతను దాన్ని నిరాకరించడు. ఎందుకంటే అతని గురించి అతనికి ఏ అభిప్రాయం లేదు. మీరు ఏమి చెప్పినా అతను దాన్ని వింటాడు. మీరు ఏం చెప్పినా అతను దాన్ని అది అవుతాడు. కనుక కారణాలు మారుతూ పోతాయి. ఒకరు అందమైన వారు అని అంటారు, ఒకరు కురూపి అని అంటారు, ఒకరు మంచి అని అంటారు, మరొకరు చెడు అని అంటారు. ఇది ప్రోగవుతూ పోతుంది. మరి ఈ పరస్పర విరుద్ధమైన అభిప్రాయాల పునాదిపై మీరు మీ ఉనికి యొక్క రూపాన్ని ఏర్పరచుకుంటారు. ఎద్దులు దానిని అన్ని వైపులా లాగడానికి ప్రయత్నిస్తున్న ఓ ఎడ్ల బండిపై మీరు స్వారీ చేస్తున్నారు. మరి ఆ బండి ఒకేసారి అన్ని దిక్కులకు వెళ్ళడానికి ప్రయత్నిస్తోంది. మీరు పూర్తిగా అలసిపోతారు. మీరు కేవలం ఈడ్చబడతారు. మీరు ఎక్కడికి చేరుకోరు. మీరు కదలలేరు. తదుపరి వివరణను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరి అష్టావక్రుల వారికి నమస్కరిస్తూ thank you.